Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్కి pulsar one fifty బండి అయితే అమ్మకానికి వచ్చిందండి. బండి అంతా చాలా నీట్గా ఉందండి, ఫుల్ క్వాలిటీ ఉందండి బండి. ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఫ్రంట్ టైర్ కానీ బ్యాక్ టైర్ కానీ కొత్త టైర్లు అండి. ఈ బండికి రిపేర్ వైజ్గా ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదండి. టూ థౌజండ్ ట్వంటీ అండి మోడల్, దీని model two thousand twenty B S six model అండి. ట్విన్ డిస్క్ బండి అండి. ఈ బండి డాక్యుమెంట్స్ విషయానికి వచ్చేసరికి అన్ని డాక్యుమెంట్స్ అవైలబుల్ అండి. స్పాట్లో నేమ్ ట్రాన్స్ఫర్ అవుద్ది. బండి location విషయానికి వచ్చేసరికి TELANGANAలో ఉందండి, హైదరాబాద్ దగ్గర. ఈ బండి మన సబ్స్క్రైబరు అమ్మి పెట్టమని చెప్పి మనకి షేర్ చేశాడండి వీడియో మన ఛానల్లో పెట్టమని చెప్పి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కింద డిస్క్రిప్షన్లో డైరెక్ట్గా కస్టమర్ నెంబరే ఇచ్చేస్తాను, ఫోన్ నెంబరు. చూసి నచ్చితే బేరం మాట్లాడుకోవచ్చు. దీని బండి ధర విషయానికి వచ్చేసరికి ఎయిటీ ఫైవ్ థౌజండ్ చెప్తున్నారండి. లిటిల్ బిట్ నెగోషియబుల్. చూసి నచ్చితే రేట్ మాట్లాడుకోవచ్చండి. Pulsar one fifty అండి, ట్విన్ డిస్క్. దీని READING విషయానికి వచ్చేసరికి ముప్పై తొమ్మిది వేలు తిరిగిందండి. బ్యాటరీ కానీ ఎటువంటి రిపేర్ అయితే ఏం లేదు. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి ఒక చిన్న సపోర్ట్ అయితే ఇవ్వండి. ఇట్లాంటి ఫుల్ క్వాలిటీ ఉన్న బండ్లు ఫస్ట్ మీకు రావాలంటే please hit the bell icon, please subscribe.